హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hi friends, welcome back to our channel. మీ దగ్గర కూడా పాత నాణాలు మరియు నోట్లు ఉంటే ఇంట్లో కూర్చుని మీరు కోటీశ్వర్లు అవ్వచ్చు. అలాంటి వాటిని విక్రయించడానికి ఢిల్లీలో వరల్డ్ కాయిన్ ఎగ్జిబిషన్ జరుగుతోంది. మీరు ఎంట్రీ కావడానికి ఎటువంటి ఫీ చెల్లించాల్సిన అవసరం లేదు. పాత నాణెం మరియు పతకాలు సేకరించేవారు, కరెన్సీ నోట్ కలెక్టర్లు, అరుదైన నాణాలు మరియు నోట్ల కోసం వెతుకుతున్న వారు ఇక్కడ చాలామంది ఉంటారు. మీ దగ్గర కూడా అలాంటి నాణాలు లేదా నోట్లు ఉంటే వాటి గురించి పూర్తి వివరాలు మీకోసం. పాత రెండు రూపాయల కాయిన్పై ఇండియన్ రూపీస్ అని ఇంగ్లీష్లో, భారతీయ రూపీయే అని హిందీలో ఉన్న దాని ధర ఐదు లక్షలు. పద్దెనిమిది వందల అరవై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రిలీజ్ అయిన కాయిన్పై మహాత్మా గాంధీ బొమ్మ, డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర పద్నాలుగు లక్షలు. జార్జ్ సెవెన్ కింగ్ ఎంపరర్ ఉన్న కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర ఇరవై లక్షలు. పంతొమ్మిది వందల నలభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రిలీజ్ అయిన కాయిన్పై రాజీవ్ గాంధీ బొమ్మ, డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర పదిహేడు లక్షలు. పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రిలీజ్ అయిన కాయిన్పై ఇందిరాగాంధీ బొమ్మ ఉన్న దాని ధర ఐదు లక్షలు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రిలీజ్ అయిన కాయిన్పై జవహర్లాల్ నెహ్రూ బొమ్మ, డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర ఇరవై రెండు లక్షలు. పాత ఫైవ్ రూపీ నోట్పై సీరియల్ నంబర్స్లో సెవెన్ ఎయిట్ సిక్స్ ఉన్న దాని ధర పదిహేను లక్షలు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో రిలీజ్ అయిన twenty paise gold colour coin పైన కమలం గుర్తు ఉండి డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర పన్నెండు లక్షలు. ఈ పాత కాయిన్స్ని మీరు విక్రయించాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయాలి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజ్లో ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేయండి. యాప్ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ మాకు వస్తుంది. తర్వాత మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతారు. ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీ ఉండదు. మీరు ఇవి విక్రయించే సమయంలో మీ నోట్ను కొనుగోలు చేస్తామని చెప్పి చాలామంది ఫ్రాడ్స్ డబ్బు డిమాండ్ చేసి మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంటుంది. మీరు వీరి విషయంలో జాగ్రత్త వహించాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.